Hello everyone, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా? మేము చాలా అంటే చాలా చాలా బాగున్నాము. ఇంట్లో అందరినీ అడిగానని చెప్పండి. ఏంటి మార్నింగ్ ఈ హడావడి, ఏంటి జనం అందరూ ఎక్కడికి వెళ్తున్నారని అయితే అనుకుంటున్నారా? ఏమీ లేదు ఫ్రెండ్స్, మీకైతే ఆల్రెడీ అయితే నేను కాండ్రకోట వీడియో షూట్ చేశాను కదా. ఇప్పుడు వచ్చేసి మేము తలుపులమ్మ తల్లి లోవ అయితే వెళ్ళబోతున్నాము. నేనైతే తలుపులమ్మ తల్లి లోవ వెళ్ళి ఒక 12-13 ఇయర్స్ అయితే అయింది. మళ్ళీ అప్పటి నుంచి అయితే వెళ్ళలేదనమాట. చాలా లాంగ్ గ్యాప్ తర్వాత అయితే ఇప్పుడైతే వెళ్ళబోతున్నాను. నాకైతే చాలా ఎక్సైటెడ్గా ఉంది, ఎందుకంటే చాలా గ్యాప్ తర్వాత అయితే వెళ్తున్నాను కాబట్టి. చూస్తున్నారు కదా, ఇక్కడ అందరూ కూడా రెడీ అయిపోయి ఇప్పుడైతే స్టార్ట్ అవబోతున్నాము. యాక్చువల్గా ఇప్పుడు అక్కడికి వెళ్ళడానికి అయితే మెయిన్ కారణం అయితే మరదల వాళ్ళ అమ్మ వాళ్ళకి ఏదో మొక్కు ఉంది ఎప్పటి నుంచో. సో అందుకని చెప్పేసి ఆ మొక్కు తీర్చడం కోసం అయితే మా మరదల వాళ్ళ అమ్మ వాళ్ళు అయితే ఇప్పుడైతే తీసుకెళ్తున్నారు మొత్తం అందరినీ కూడా. సో అందుకని చెప్పేసి మొత్తం అందరినీ ఇక్కడ అయితే గ్యాదర్ చేశారనమాట. ఇదంతా కూడా మొత్తం అయితే ఇంకా మా మరదల వాళ్ళ అమ్మ వాళ్ళు అయితే చేస్తున్నారు, A to Z మొత్తం అంతా కూడా. మేము అందరం అయితే ఇంకా రమ్మన్నారని చెప్పేసి మొత్తం అందరూ కూడా రెడీ అయ్యి చూస్తున్నారు కదా. ఇదిగోండి, ఇంటి దగ్గర నుంచి ఇప్పుడే స్టార్ట్ అయ్యాము మేము. యాక్చువల్గా అయితే ఇంకా ఎర్లీగానే స్టార్ట్ అవుదాం అనుకున్నాము. అంటే సండే ఒకటి ఇంకా చాలా రష్గా అయితే ఉంటుంది కదా అని చెప్పేసి మేమైతే అలా అనుకున్నాము. ఈ వీడియో వచ్చేసి సండే షూట్ చేసిన వీడియో ఫ్రెండ్స్. అందుకని చెప్పేసి మేము ఇంకా ఎర్లీగా స్టార్ట్ అవుదాం అనుకున్నాం. బట్ మనం ఎంత త్వరగా వెళ్దామన్నా సరే మొత్తం అందరూ వచ్చేసరికి ఇంకా అన్ని సర్దుకేసరికి ఇంకా లేట్ అయిపోతూ ఉంటుంది కదా. అలాగైతే ఇంకా మొత్తం మీద 8:30కి అయితే స్టార్ట్ అయ్యామన్నమాట ఇంటి దగ్గర నుంచి. ఇంకా చాలా టైం అయితే అయిపోయింది. ఇంకా ఎనీవే ఇంకా అలా వెళ్తూ ఉన్నాం. చూస్తున్నారు కదా, క్లైమేట్ కూడా చాలా వండర్ఫుల్గా ఉంది. వ్యూ వచ్చేసి చాలా అదిరిపోయింది అనమాట. ఇదిగోండి ఫైనల్లీ శ్రీ తలుపులమ్మ అమ్మవారి ముఖద్వారము ఎంట్రీ అయితే ఇప్పుడే అయితే అయ్యాము తలుపులమ్మ తల్లి లోపలికి. ఇప్పుడు ఇక్కడి నుంచి ఇంకా లోపలికి అయితే వెళ్ళాలి. ఇంకా లోపలికి వెళ్ళిన తర్వాత మనకైతే ఇంకా వచ్చేస్తుంది అనమాట. నేను కూడా చాలా లాంగ్ గ్యాప్ తర్వాత వెళ్ళాను కాబట్టి నాకు కూడా సరిగ్గా తెలీదు. సో నాతో పాటు మీరు కూడా చూస్తారని చెప్పేసి వీడియో అయితే షేర్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు, చాలా అంటే చాలా చాలా వండర్ఫుల్గా అయితే ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్?
చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మొత్తం అందరూ అయితే మేమైతే ఫైనల్గా అయితే తలుపులమ్మ తల్లి లోవ దగ్గర అయితే రీచ్ అయిపోయాము. అండ్ ఆల్సో అక్కడైతే ఒక పాక కూడా తీసుకున్నాము. పైన కూడా కొన్ని కొన్ని రేక్ షెడ్లు అన్నీ ఉంటాయి, కానీ కింద పాకలో వండుకున్నప్పుడే మనకైతే థ్రిల్లింగ్ అయితే ఉంటుంది. అండ్ అలా చెట్ల కింద అందరూ కలిసి అలా వండడం అంతా కూడా చాలా బాగుంటుంది కదా. ఇంకా ఫైనల్గా అక్కడైతే మేము ఒక పాక అయితే తీసుకున్నాము. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడైతే కొండపైకి అయితే వెళ్తున్నాం అనమాట. ఇంకా దర్శనం చేసుకొని వద్దామని చెప్పేసి ఇదిగోండి ఇప్పుడైతే అందరూ కలిసి లేడీస్ మేమందరం అయితే ఇదిగోండి పైకి అయితే వెళ్ళాము. ఇక్కడ చూస్తున్నారు కదా ఎంట్రన్స్ వచ్చేసి చాలా బాగా అయితే ఇక్కడైతే చూడండి డ్యాన్స్ అయితే వేస్తున్నారనమాట. నేను ఇంకా అదైతే షూట్ చేశాను, నాకైతే చాలా బాగా నచ్చిందనమాట. మంచిగా అయితే వేశారు. ఇంకా ఎంట్రన్స్ ఇక్కడ కాసేపు ఇలా నుంచుని ఇదంతా చూసేసి తర్వాత ఇంకా ఫ్రంట్కి వెళ్ళి ఇంకా దర్శనం చేసేసుకొని కాసేపు ఇంకా మళ్ళీ ఇంకా రిటర్న్ అయితే కిందకి వెళ్ళిపోయి మొత్తం కుకింగ్ అంతా కూడా చేసుకోవాలి. కుకింగ్ ఇంకా చాలా టైం పట్టేస్తుంది కాబట్టి కుకింగ్ అయిపోయి లంచ్ అన్ని కంప్లీట్ చేసిన తర్వాత మళ్ళీ అయితే వద్దాము, ఇప్పుడు త్వరగా వెళ్ళిపోదాం అని చెప్పేసి అమ్మవారికి ఇంకా చీర గాజులు ఇవన్నీ పెట్టాలి కదా, ఇంకా అవైతే ఇద్దామని చెప్పేసి ఫస్ట్ అయితే మేము కొండ మీదకి అయితే వచ్చేసాము. ఇప్పుడు కంప్లీట్ అయిపోయిన తర్వాత కిందకైతే వెళ్ళిపోతాము. ఇంకా అసలైన టెంపుల్ అయితే ఉంది, అక్కడికైతే ఇంకా ఈవినింగ్ వెళ్దాము. ఇప్పుడు మొత్తం కుకింగ్ అవన్నీ ఉన్నాయి కదా, ఇంకా టైం సరిపోదని చెప్పేసి ఇప్పుడు జస్ట్ మేమైతే కొంచెం ఫ్రంట్కి వెళ్ళి చిన్న టెంపుల్ అయితే ఉంది, అక్కడికి వెళ్ళి ఇవన్నీ కూడా ఇంకా ఇద్దామని చెప్పేసి అయితే వెళ్తున్నాం. చూస్తున్నారు కదా ఇక్కడ ఎంత రష్గా ఉందో. అండ్ ఎండ కూడా అలాగే ఉంది ఫ్రెండ్స్, ఎండ అయితే ఇంకా మామూలుగా లేదనమాట. ఇంకా జనం అయితే ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు, సండే ఒకటి ఇంకా మామూలుగా లేరనమాట, చాలా రష్గా ఉంది. ఎనీవే మేమైతే ఇంకా అలా వెళ్తూ ఉన్నాము లైన్లో. ఇక్కడ సక్సెస్ఫుల్గా అంతా కూడా కంప్లీట్ చేసుకొని ఇంకా రిటర్న్ అయితే వెళ్ళిపోయి కుకింగ్ అంతా కూడా ఫినిష్ చేసుకొని కాసేపు స్పెండ్ చేసేసి ఇంకా ఈవినింగ్ అయితే కొంచెం ఖాళీగా ఉంటుంది కాబట్టి ఇంకా మొత్తం అన్నీ కూడా చూద్దాము. అక్కడ తీర్థం జరుగుతుంది, ప్లస్ అసలైన మెయిన్ టెంపుల్ ఉంది, అక్కడికి కూడా వెళ్దామని చెప్పేసి అయితే అనుకుంటున్నాము. ఎనీవే ఇప్పుడైతే ఇక్కడ ఉన్నాం ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా జనం ఎలా ఉన్నారో, ఇంకా చాలా హడావిడిగా ఉందన్నమాట ఇక్కడ.
ఫైనల్లీ మేమైతే శ్రీ శ్రీ తలుపులమ్మ అమ్మవారి బాలాలయం దగ్గర అయితే ఉన్నాము. ఇక్కడైతే దర్శనం అంతా కూడా కంప్లీట్ చేసుకున్నాం అనమాట సక్సెస్ఫుల్లీ. ఇంకా సరే ఫ్రెండ్స్, ఇదైతే పార్ట్ 1 వీడియో, ఇంకా అయితే పార్ట్ 2 వీడియో అయితే ఉంది. ఇదంతా కూడా చూసారు కదా ఫ్రెండ్స్, ఇంకా అసలైందంతా కూడా పార్ట్ 2లో షేర్ చేస్తాను. This the part 1 video, ఎవరు కూడా స్కిప్ చేయొద్దు, వీడియోస్ చాలా అంటే చాలా చాలా బాగుంటుంది పార్ట్ 2 వీడియో. ఫైనల్లీ ఇక్కడంతా అంతా కూడా కంప్లీట్ చేసుకొని ఇదిగోండి కిందకైతే వెళ్ళిపోతున్నాం అనమాట. ఇంకా ఓకే ఫ్రెండ్స్, మరి ఈ వీడియో అయితే ఎండ్ చేసేస్తాను. ఎవరు కూడా ఇంకా నెక్స్ట్ వీడియో స్కిప్ చేయొద్దు ఫ్రెండ్స్, మొత్తం అంతా కూడా అందులో చూపిస్తాను. కుకింగ్ అంతా ఎలా చేసుకున్నాము, ఎలా స్పెండ్ చేసాము, మొత్తం అన్నీ కూడా షేర్ చేస్తాను. సరేనా ఫ్రెండ్స్? మరి వీడియో అయితే లైక్ చేయడం అయితే మర్చిపోకండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకేనా friends? Bye bye, thank you all.